Chittoor జిల్లా పలమనేరు పట్టణంలో deputy cm pawan kalyan పర్యటనలో దుర్ఘటన చోటు చేసుకుంది. pawan kalyan convoy వెళ్లే మార్గమైన ఇందిరానగర్ వద్ద ఆయనను ఒక్కసారైనా చూడాలన్న ఆతృతతో జనసందోహంలో నిలబడ్డ హేమలత అనే యువతి దురదృష్టవశాత్తు ప్రమాదానికి గురైంది. పవన్ కాన్వాయ్లోని ఒక వాహనం ఆమెను తాకడంతో హేమలత గాయపడింది. సెక్యూరిటీ సిబ్బంది, స్థానికుల తొక్కిసలాటలో ఆమె కాలు విరిగినట్లు సమాచారం. వెంటనే హేమలతను పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వైద్యులు విరిగిన కాలుకు శస్త్రచికిత్స నిర్వహించారు. ఈ ఘటన ముసలిమడుగు ఎలిఫెంట్ పార్క్ నుంచి pawan kalyan తిరిగి వెళ్తున్న సమయంలో జరిగినట్లు తెలుస్తోంది.
ఏమైంది?
కాలు దుప్పించారు కాన్వే. ఆడేమైంది? ఎక్కేయండి సార్ కాలు.
కారు తొక్కించుకొని పోతానన్నాడు.
కారు ఎక్కేయింది చూడండి,
దీనికి జనానికి ఏం తేడా ఉందో తెలియదు. ఏదైనా వెహికల్ ఉంటే పిల్లలు
ఎట్లా ఎట్లా
ఎట్లా నిలిపినాము చూడాలనేసి ఎంతో ఆతృతంగా అరగంట సేపు నుంచి ఊళ్ళో నిలబడుకున్నారు. కనీసం కారు కూడా నిలపకుండా పోతే ఏం అంత అర్జెంట్ పని ఏముంది తెలవట్లేదు. కారు కట్టంగా 20 మంది ఆడోళ్ళు నిలబడుకున్నారు, నిలపకుండా పోతున్నాడు. ఇప్పుడు అంత అర్జెంట్ కాడ పోయి ఏమి ఎమ్మెల్యేలతో మాట్లాడాలి, ఎంపీలతో మాట్లాడాలి? ఒక నాయకుడు ఇట్లా చూడ, వీళ్ళకి ఏం పని, ఇంట్లో నుంచి వదిలేసి వచ్చి నిలబడుకున్నారు కదా రోడ్లో. కనీసం కారు కింద పడినారు, తొక్కించుకొని పోతున్నారు.
మళ్ళా రావాల రిటర్న్.
pawan kalyan గారి కారు తొక్కించుకొని పోయింది. pawan kalyan గారి కారే, ఆయన ఉండే కారే, ఆయన కారే టైర్ ఎంత ఎక్కిపోయింది. ఆయన పక్కన ఉండే సెక్యూరిటీ గార్డ్స్ అంతా కూడా వేసి తొక్కుతాను. నేను కూడా ఉన్నాను కింద, మా ఆడవాళ్ళంతా ఉన్నారు అక్కడే, అయినా కానీ తొక్కించుకొని పోతానే ఉన్నారు.
కార్ అంటే అభిమానం కదా, అందుకు కదా.
మా ఎవరన్నా హాస్పిటల్ ఏదన్నా ఒక కారు నిలిపినాను, ఒక కారు నిలబడినా ఏదో ఒకటి పోలీస్ కారు నిలబడినావా సార్? ఏ పోలీస్ కారు ఒకటి నిలబడిన బా, ఏం బా పోలీస్ కారు ఒకటి సార్,
చూడండి, కారు ఎక్కేయండి సార్. ఒక 5 మినిట్స్ నిలిపింటే బాగుండే. వీళ్ళ కోసము మధ్యాహ్నం తెల్లవారి నుంచి వెయిట్ చేయనారు ఇక్కడ.
ఊర్లో టూ వీలర్ కూడా లేదా? టూ వీలర్ అన్న ఎత్తుకోండి, ఎత్తుకొని పదాము.
టచ్ అయింది. తొక్కింది ఎక్కువ ఇదయింది మాత్రము జనాలు తొక్కిందనమాట. బాడీ గార్డ్స్ వాళ్ళు ఇలా జరిపినప్పుడు తగిలింది.
ఇప్పుడు వెహికల్ అక్కడ నిలిపినారా వాళ్ళు?
నిలపలేదు. స్లో చేసినప్పుడు జనాలు వచ్చినప్పుడు స్లో చేసి ఈ బాడీ గార్డ్స్ అంతా ఇచ్చేస్తున్నారు. అట్లా టైంలో పడిపోయి జనాలు వెనకున్న జనాలు ముందుకు తోసి పడిపోయి తొక్కేసి.